Prajaa T V Telugu news.
ఓం మహానందీశ్వరాయ. శ్రీ స్వామివారి దేవస్థానం నందు పోయిన నెల తొమ్మిదవ తారీఖు నాడు మంత్రి గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దాదాపుగా యాభై ఐదు రూములు అంటే పది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలతో వసతి సముదాయం కూడా శంకుస్థాపన కూడా చేసినాము. అలాగే టీటీడీ దానిపైన కూడా ఇంకా వసతి సముదాయం ఇరవై ఐదు రూములు కూడా కట్టడానికి కూడా మంత్రి గారు శంకుస్థాపన చేశారు. అలాగే స్టీల్ క్యూలెన్స్, స్టెయిన్లెస్ స్టీల్ క్యూలెన్స్ మొత్తం ఇవన్నీ ఈ వర్కులన్నీ కూడా దాదాపుగా పదిహేడు వందల పదిహేడు కోట్ల రూపాయలతో ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేయడానికి శంకుస్థాపన కూడా ప్రారంభించి చేయడం జరిగింది. కొన్ని ప్రారంభం కూడా చేసి ఉన్నాము. ఇంకా మెయిన్ ముఖ్యంగా ఏంటంటే దేవస్థానంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడికి వచ్చే భక్తులకు ఒక అకామిడేషను, తర్వాత టాయిలెట్స్, బాత్రూమ్స్ కానీ ఇక్కడ ఉచిత దర్శనం కూడా ఉంటుంది. కంటిన్యూగా ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి రాత్రి తొమ్మిదిన్నరకు తొమ్మిది గంటల వరకు కూడా దర్శనం ఉంటుంది. అలాగే విఐపి దర్శనము, అలాగే సపరేట్ క్యూలైన్స్ కూడా వేసి ఉన్నాము వృద్ధులకు, వికలాంగులకు. అలాగే ఇంకను ఇక్కడ గోశాల కూడా ఉంది. గోశాల కూడా వచ్చే భక్తులకు భక్తులు కూడా గోమాత గోమాతలకు కూడా కూడా జరుగుతుంది. అలాగే ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడానికి కూడా దేవస్థానం తరఫున అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి పోచా భవనం ఒకటి ఉంది. దాంట్లో ఉచితంగా ఎవరైనా భక్తులు విశ్రాంతి తీసుకోవచ్చు. నైట్ టైం కానీ సాయంత్రం ఏ టైంలో సరే ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు ఉచితంగా ఏర్పాటు చేసి ఉన్నాము.
Thank you. కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు ఇప్పటి వరకు చాలా చేశారు. ఇంకా మెరుగుపరిచే విషయాలు ఉన్నాయని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుల దర్శనార్థమై వస్తున్న ప్రతి భక్తులకు సరైనటువంటి వసతులను ఏర్పాటు చేశారు. ఇంకా చేయాలని ఆలయ ఈవో గారు చెబుతున్నారు. అలాగనే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా చాలా క్రమంగా వారు వారి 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 విధులు నిర్వహిస్తున్నారు. మరి భవిష్యత్తులో ఇంకా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యాలు చేస్తానని మరి ఆయన చెబుతున్నారు. ప్రజా టీవీ, మహానంది, నంద్యాల.